పాచికలు వేయడం కూడా కర్మే శకుని మామా వేసినప్పుడు పడే అంకే ఆ కర్మ యొక్క ఫలం మీరు మీ ఫలితాన్ని నియంత్రించాలన్న ప్రయత్నం చేస్తూ వచ్చారు మీ జీవితంలో కాని నేను నేను నా కర్మను నా కోరికలకు విడిచిపెడతాను నేనే నిర్ణయిస్తాను పాచికలు ఎప్పుడు వేయాలో ఎప్పుడు కూడదు నేను తప్పక ఆ పాండు పుత్రులకు కంటికి నిద్ర లేకుండా చేస్తాను నేను నిద్ర లేకుండా చేస్తాను చేస్తాను వెళ్ళిపో మిత్రమా మిత్రమా నీవు నన్ను సమీపించావంటే నీవు కూడా దగ్ధమైపోతావు మిత్రమా వెళ్ళిపో పాండవుల శిబిరానికి మీరు ఆశీస్సులందించేందుకైతే వచ్చి ఉండరు గాంధారరాజా అభినందించాలని వచ్చాను వాసుదేవా అత్యంత గొప్పగా సామర్థ్యాన్ని ప్రదర్శించి మీరందరూ విజయాన్ని సాధించారు ఇప్పటికీ దుర్యోధనుడు జీవించే ఉన్నాడు మీరు జీవించే ఉన్నారు శక్కుని మామా ప్రస్తుతానికి మా విజయం అసంపూర్ణ మేనలుడు దుర్యోధను మీరు ఈ విషయం రేపు నిర్ధారణ అవుతుంది ఇక నా మృత్యువా మేనలుడా వృకోధరా నేనేమైనా మహాయోధుణ్ణా ఏమి నన్ను హతమార్చడం వలన ఎవరికైనా పేరు ప్రతిష్టలు లభించడానికి ఎప్పుడూ నాకు అనేవి మీ పంచపాండవులతో రానిలేదు ఎప్పటికీ నాకు ప్రత్యర్థి వాసుదేవుడు ఒక్కడే వారితోనే యుద్ధం చేయాలన్న ఆశతో నేను ఇలా వచ్చాను కానీ మీరు మరచినట్లున్నారు మామా ఈ యుద్ధంలో నేను ఆయుధం పట్టనని ప్రతిజ్ఞ చేశాను అయినా ఇప్పుడు సూర్యుడు అస్తమించాడు సూర్యుడు అస్తమించిన తరువాత యుద్ధం చేయడం నియమాలకు విరుద్ధం కదా వాసుదేవా రణభూమి అనేది యుద్ధానికి వాస్తవిక క్షేత్రంగా ఎప్పుడు మీరూ భావించలేదు నేను భావించలేదు పదండి వెళ్ళి జ్యూతమాడుకుందాం ఒకవేళ మీరు పరాజితులైతే మా దుర్యోధను విజయుడిగా ప్రకటించాలి మీరు కానీ ఒకవేళ నేను పరాజితున్నైతే దుర్యోధను తరపున యుధిష్ఠరుణ్ణి సమ్రాట్టుగా ఒప్పుకుంటాను ఇతరుల జీవితాలను ద్యూతంలో పణంగా పెట్టి మీ అదృష్టాన్ని పరీక్షించుకునే స్వభావం ఇప్పటికీ మారలేదు శకునిమామా కానీ మనం పాండవులను పణంగా పెట్టవద్దు దుర్యోధనుణ్ణి పెట్టవద్దు ఒకవేళ నేను ఓడినట్లయితే అప్పుడు నేను అగ్నిస్నానం చేస్తాను కానీ ఒకవేళ మీరు ఓడినట్లయితే అప్పుడు మీరు అగ్నిస్నానం చేయవలసి ఉంటుంది ఆలోచించుకోండి ఒకవేళ నేను మరణించినట్లయితే బహుశా పాండవుల మనోధైర్యం సడలిపోవచ్చు అప్పుడు మీ ప్రియ దుర్యోధనుడు సమ్రాట్టు అయిపోతాడు నేను మీ పాచికలతో ఆడేందుకు సైతమూ సిద్ధమే వాటిని మీరు మీ ఆజ్ఞకు దాసులంటారు కదా నాకు సమ్మతమే నా పాచికలే నా విధివ్రాతలు వాసుదేవా జ్ఞాపకముంచుకోండి ఇవి నేను కోరినట్లు పడతాయి నేను ఏ అంకె చెబితే అంకే పడుతుంది కాని నా విధి వ్రాతలే మరి నా పాచికలు శకుని మామా అంకెలు ఈశ్వరేచ్ఛ ప్రకారం పడతాయి కాని పాచికలు పాచికలను నేను నా ఇష్టానుసారమే వేస్తాను మీ ఉద్దేశం పాచికలు వేయడం కూడా కర్మే మామా వేసినప్పుడు పడే అంకే ఆ కర్మ యొక్క ఫలం మీరు మీ ఫలితాన్ని నియంత్రించాలన్న ప్రయత్నం చేస్తూ వచ్చారు మీ జీవితంలో కానీ నేను నేను నా కర్మను నా కోరికలకు విడిచిపెడతాను నేనే నిర్ణయిస్తాను పాచికలు ఎప్పుడు వేయాలో ఎప్పుడు కూడదు వాసుదేవా కర్మను మనిషి సదా తన ఇష్టానుసారమే చేస్తాడు కానీ ఎప్పుడైతే అంకె సరిగ్గా పడుతుందో అప్పుడు మనిషి జీవితంలో గెలుస్తాడు అయితే సరే ఇప్పుడు నా వంతు ఆట వదిలేస్తున్నాను మీరు ఆడండి మీ నాలుగు పావులు ఇంకా ఒక్కడు కూడా ముందుకు వెయ్యలేదు కాని నా ఒక పావు తన సగం యాత్రను పూర్తి చేసుకుంది అయినా మీరు పాచికలువేయనంటారా లేదు మీరు ఆడండి వాసుదేవుని ఇచ్చానుసారమే కానిద్దాం చూశారా ఇప్పుడు నా పావు అదిగో ఆ దుర్గంలోకి వెళ్లి కూర్చుంటుంది ఇప్పుడది సురక్షితంగా ఉంటుంది మనిషి తన కర్మ ఫలితాన్ని సదా నియంత్రించాలని ప్రయత్నిస్తుంటాడు తన కర్మల ఫలితాన్ని తన ఇష్టానుసారమే పొందాలని ప్రయత్నిస్తాడు పాచికలు చేతికి వచ్చినప్పుడు జూదగాడు ఆడకుండా ఉండలేకపోతాడు వాడు ఇది అర్థం చేసుకోలేడు తాను పాచికలను బంధించలేదని పాచికలే తనను బంధించాయని జీవితంలో మనిషి ఎప్పుడూ ఇదే ఆలోచిస్తుంటాడు తనకు తన కర్మలకు తగిన ఫలితం లభిస్తుందా లేదా అని కాని ఇది ఆలోచించాడు శకుని శకునిమామా కర్మను చేసేందుకు ఇది ఉచిత సమయమా కాదా అనేది ఆడండి శకుని శకునిమాండు చూశారా వాసుదేవ నేను మీతో ముందే చెప్పాను నా పాచికలు నా ఇష్టానుసారంగా ఫలితాన్నిస్తాయి అని కనుక మీ కర్మ సిద్ధాంతాల గురించి నేను ఆలోచించవలసిన అవసరం లేదు మనిషి విజయోత్సాహంలో ఉన్నప్పుడు ఈ విధంగానే ఆలోచిస్తుంటాడు ఈ కారణంగానే వాని వైఫల్యం గురించిన ప్రథమ సమాచారం లభించగానే వాడు మందిరానికి తీస్తాడు అప్పుడు మళ్లీ సాఫల్యం లభించగానే వానిలో ఆత్మవిశ్వాసం కలుగుతుంది వాస్తవానికి పూర్తి విశ్వాసం తన మీద లేదు ఈశ్వరుని మీద లేదు వాడు పరుగులు తీస్తుంటాడు గాంధారం నుండి హస్తినాపురికి హస్తినాపురి నుండి ద్వారకకు ద్వారక నుండి మగధకు పాచికలు వేస్తూనే ఉంటాడు తను గెలుస్తున్నానని వాడు అనుకుంటాడు కాని జీవితమంటే ద్యూత సభ కాదు కదా మామా కేవలం మన ముందు కూర్చున్న వ్యక్తే ఆడేందుకు మన ముందు కూర్చున్న వ్యక్తే కాక మన కనుచూపు మేరకు ఆవల ఎందరో ఉండి తమ తమ ఆటలు ఆడుతుంటారు వారి పరిణామం కూడా మన మీద పడుతుంది అవునా శకునిమా కనుకనే నేను పరిణామం మీద కాక కర్మపై అధికారం ఉంచేందుకు ప్రయత్నిస్తుంటాను ఆడండి శకునిమామా మీకు ఇంకొక ఆటను విడిచిపెడుతున్నాను మీరు ఒక్కసారి కూడా పాచికలు వేయలేదు వాసుదేవ వాసు అగ్నిస్నానం చేయవలసి వస్తుంది ఇది మీకు గుర్తుంది కదా నిజంగా పరాజితుణ్ణి అయితే నేను అగ్నిస్నానం అవశ్యం చేస్తాను కానీ ఒక ఆటను వదులుకోవడం పరాజయమని నేను అనుకోను మామా ఆడండి మీరు ఆడుతున్న ఈ తీరును నేను అర్థం చేసుకోలేకపోతున్నాను వాసుదేవా మీరు నా తీరును ఏనాడు అర్థం చేసుకోగలిగారు శకునిమామ ఎలా మీరు పదే పదే నన్ను పరాజితుడిని చేస్తుంటారు కృష్ణ ఎవరు కేవలం గెలిచేందుకే ఆడుతుంటారో వారికి విజయం పరాజయం రెండూ లభిస్తాయి నేను ఎప్పుడూ లీలలు చేస్తుంటాను లీలలంటే అర్థం తెలుసు కదా మీకు విజయానికై మోహమనేది లేకుండా పరాజయమంటే భయం లేకుండా కేవలం జీవితాన్ని ఆనందించడం ఇంతకన్నా వేరొకటి కాదు అసత్యం మాట్లాడకు కృష్ణ నిజంగా నీకు విజయానికై లేదు ఏ ఒక పాత్రలో ధాన్యం గింజలు నింపుతున్న సమయంలో గృహిణులు ఆ పాత్రను కుదుపుతుంటారు ధాన్యం గింజలు తమ తమ స్థానాలకు చేరుకుంటాయి ఏ ధాన్యం గింజ కూరుకుపోతుందో ఏ ధాన్యం గింజ పైనే ఉంటుందో వాటిలో ఏ అంతరము ఉండదు ఎందుకంటే చివరికి ఆ గింజలన్నీ భోజనంగానే మారాలి కాలం నేడు సమాజాన్ని అతలాకుతలం చేస్తోంది మనుషులు అనే గింజలు తమ తమ స్థానాలకు చేరుకుంటారు అధర్మం ఏ మనుషులనైతే పైకి తీసుకువస్తుందో కాలం ముందుగా వారినే భక్షిస్తుంది ధర్మం కొందరు మనుషులను రక్షిస్తుంది కనుక వారి భక్షణ తర్వాత జరుగుతుంది కాలగర్భంలో ఏదో రోజు అందరూ కరిగిపోవలసిందే కానీ ముఖ్యమైనది ఒక్కటే అది ఎప్పుడు ఏ విధంగా అనేది నాకు ఎవరి పట్ల మోహం లేదు కేవలం ధర్మం గెలుస్తుందన్న విశ్వాసం ఉంది చేస్తాను గోవిందా. నా హృదయం అంధకారంలో ఉంది ఆ అంధకారంలో నీవు జ్ఞానదీపాన్ని వెలిగించావు